ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. కర్కాటక రాశి ఫలితాలు. కుటుంబంలోని సభ్యులందరూ ప్రశాంతంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. పాత మిత్రులను కలుసుకుంటారు, వారితో ఆనందంగా గడుపుతారు. స్థానచలనం ఉంటుంది, తద్వారా నష్టాలు ప్రమాదాలు ఉంటాయి. మంచి ఐశ్వర్యంతో అభివృద్ధికరమైన జీవితం ఉంటుంది. అన్ని రంగాల వారు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండగలుగుతారు. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. శత్రువుల ద్వారా పెరుగుతున్న ఇబ్బందులు తొలగిపోతాయి. భూ గృహ వాహన లాభాలు ఉంటాయి. స్త్రీ సౌఖ్యం, కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మనసంతా దిగులు, బాధ, భయం ఉంటుంది. ఈ రాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.